చర్యలు తీసుకోవాలని అడిగితకొస్తే మమ్మల్ని లోనకి వెళ్ళలేరు. చివరికి వెళ్ళి ఏడీజీ గారికి కాగితం ఇవ్వటానికి అవకాశం కల్పించారు. దానికి కారణం పత్రికలు చూశారు ఎంతసేపు ఏం జరిగిందో. మేమేమే గొడవ చేయటానికో, మేము ఈ రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చినాక దాడులు, అఘాయిత్యాలు, అమానుషాలు జరుగుతూ ఉన్నాయి, కోకొల్లలుగా జరుగుతూ ఉన్నాయి. నిన్నగాక మొన్న అనంతపురంలో పద్నాలుగు మంది ఒక దళిత చిన్నారిని హత్య అఘాయిత్యం చేస్తే ఈ రోజుకి వాటి మీద చర్యలు లేవు. నిన్నగాక మొన్న ఆదోనిలో ఒక మహిళను కారుతో గుద్దించి తెలుగుదేశం వాళ్ళు చంపితే కేసులు లేవు. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో అయితే ఒక విద్యాధికురాలైనటువంటి ప్రిన్సిపల్ మీద అఘాయిత్యం శాసనసభ్యుడు చేస్తే కేసులు లేవు. ఈరోజు ఎక్కడ చూస్తే అక్కడ పేదవారి దళితుల మీద దాడులు, అఘాయిత్యాలు. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ప్రకారం భారతదేశంలో అత్యున్నతంగా ఆంధ్రప్రదేశ్లో దాడులు, అఘాయిత్యాలు, అమానుషాలు జరుగుతా ఉన్నాయని వస్తా ఉన్న రిపోర్ట్స్ మీకు చిగ్గు రాలేదంటే ఈ ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం లేదు అని అడుగుతా ఉన్నాం. అందుకనే ఈరోజు మా డిమాండ్ ఒకటే, ఈ రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అపహాస్యం అవ్వద్దు, రాజ్యాంగ వ్యవస్థ కూలదోయొద్దు, మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడపొద్దు, చట్ట ప్రకారం అకౌంటబిలిటీతో పనిచేయమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము అధికారంలో ఉన్నాం, మా నాయకుడు అధికారంలో పనిచేశాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెడితేనే ఈరోజు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిని కూడా మరుగున పరచాలని చూస్తూ ఉంటే దళితులకు నిలువు నీళ్ళు ఎక్కడ ఉందని అడుగుతా ఉన్నా. కానీ ఈరోజు మందా సాల్మన్ హత్య ప్రభుత్వ హత్యే, తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా, కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలా, ఐదు ఎకరాలు భూమి ఇవ్వాలా, చట్ట ప్రకారమైన చర్యలు బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలా, సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా.
ఇరవై ముప్పై సంవత్సరాలకు విన్నాం బీహార్లో జంగిల్ రాజ్ అనేవాడు. ఈరోజు కళ్ళారా ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుభవిస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉంది దొంగల రాజ్యం, డకాయిటీ రాజ్యం. పది ఇరవై నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి పిన్నెల్లి గ్రామంలో దాదాపు రెండు వందల కుటుంబాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైని మైనారిటీ వర్గాలు ఊరి నుంచి వెలేస్తే, తరిమేస్తే, ఇప్పటి వరకు ఎస్పీలకి, డిఎస్పీలకి, సిఐలకి చెప్తే ఆదరించిన వాడే లేడు. చివరికి పాపం ఒక దళితుడు ఎస్సీ నాయకుడు సాలమన్ ఆ ఊర్లోకి పోయి ఆయన భార్య క్షేమాల కొరకు, ఆరోగ్యం కొరకు పోతే నిర్దాక్షిణంగా పట్టపగలే చంపేశారు. చంపాడ్రా మహాప్రభు, చంపుతున్నారా అని పోలీసులకు ఫోన్ చేస్తే కేసు కట్ల.
అన్కాన్షియస్ కోమాలోకి పోయాడు, చేతులు ఎత్తేశారు డాక్టర్లు, పిడుగురాళ్ల నర్సరావుపేట హాస్పిటల్స్ తీసుకోవట్లేదు, గుంటూరు హాస్పిటల్ తీసుకెళ్తున్నామంటే ఆయన మీద త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ కట్టారు కోమాలో ఉన్న వ్యక్తి మీద. చివరికి ఇంకా అక్కడ డాక్టర్లు ఇంకా ఇతను బెతకడు, వెంటిలేటర్ మీద ఉన్నాడంటే అప్పుడు అతని మీద దాడి చేసినోడి మీద ఏం కట్టారా అంటే మళ్ళీ three twenty four, three not seven కూడా కాదు. చివరికి చనిపోయిన తర్వాత దాన్ని త్రీ not two చేశారంట. వింటున్నాం, చేశారో లేదో కూడా తెలీదు, అసలు ఆ ముద్దాయిని పట్టుకున్నారో కూడా తెలీదు. చివరికి ఎంత దారుణం అంటే ఎక్కడైనా సరే పెద్ద నక్సలిజం చూసాం, ఫ్రాక్షనిజం చూసాం, చనిపోయిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ మత సాంప్రదాయం ప్రకారం కార్యక్రమాలు జరుగుతాయి ఆ గ్రామంలో, వాళ్ళ ఊర్లో, ఆ పట్టణంలో. ఊరికి తీసుకురాకూడదంట పిన్నెల్లి గ్రామానికి, మీ జాగిరా రానీరంట దళితుల్ని, వాళ్ళ బంధువుల్ని రానీరంట. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో నేను చెప్పా, మేమే వస్తున్నాం, ఆపేవాడు ఆపండి, ఈరోజు మీరు ఆపితే రేపు అదిగో ఆ జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు, అప్పుడు ఏం చేస్తారన్న. అట్ట కూడా రానీరా, అందరం పోతే ఐదుగురిని పంపిస్తారంట. ఇదేమన్నా పేరంటమా? చావు, నివాళులు అర్పించాలి, వాళ్ళ బంధువులు రావాలి. ఇంకొక దిక్కుమాలిన ఐడియా వచ్చింది అక్కడ శాసనసభ్యుడు యరపతినేని శ్రీనివాసరావుకి, అక్కడున్న పోలీసులకి, స్థానికుల్నే అలౌ చేస్తారంట. దానికి ఇంకొక గొప్ప ఆలోచన ఏం తెలుసా, శ్మశానానికి వచ్చేటప్పుడు ఆధార్ తీసుకురావాలంట. ఏమయ్యా ఆధార్ ఏందా శ్మశానానికి? ఎక్కడ నిన్నారా భారతదేశంలో ఆధార్ పట్టుకొని శ్మశానానికి పోయేది? ఒక కొత్త చట్టం తెలుగుదేశంలో రాబోతుంది, శ్మశానాలకు కూడా ఆధార్లు తీసుకొని రండి, ఎవరు స్థానికులు, ఎవరు బంధువులు, ఏ కులం ఏ మతం తెలుసుకోవడానికి. ఇదా పాలన? చివరికి పోయాం, దహనం చేశాం. ఈ జరిగిన పరిణామాలంతా ఎవరికి చెప్పుకోవాలి? పోలీసుల్లో ఉన్నతమైన అధికారి, అత్యంత హై పోస్ట్లో ఉండే డీజీపీకి చెప్పుకోవడానికి మరి అప్పిరెడ్డి గారు, పార్టీ నాయకులందరూ అపాయింట్మెంట్ అడిగితే న్యాయం ధర్మం చేయాల్సిన మరి పోలీస్ ఆఫీసర్స్ కనీసం వినే ఓపిక లేదు. ఒక మనిషి చనిపోతే ఆ చనిపోయిన మనిషి గురించి ప్రధాన ప్రతిపక్ష పార్టీ మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు వస్తే కనీసం రిప్రజెంటేషన్ తీసుకునే ఓపిక లేదు. ఇంక వీళ్ళేం లా అండ్ ఆర్డర్ కాపాడతారు చెప్పండి? వీళ్ళేం కాపాడగలుగుతారు? మీరే చూశారు. మళ్ళీ అందరూ ధర్నాకు దిగబోతే పిలిచి రిప్రజెంటేషన్ తీసుకున్నారు. వీళ్ళ వల్ల ఇద్దా ధర్మం న్యాయం చేయటం? అయినా సాంప్రదాయంగా ప్రజాస్వామ్య పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతాం. వీళ్ళు చేసినా చేయకపోయినా రేపు హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తాం, హ్యూమన్ రైట్స్కి పోతాం, ఎస్సీ ఎస్టీ కమిషన్కి పోతాం, నేషనల్ కమిషన్కి. సాల్మన్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు అతన్ని చంపిన వ్యక్తికి శిక్ష పడే వరకు, ఒక ఎస్సీ చనిపోతే ఏవైతే అతని హక్కులుంటాయో, అతనికి రావాల్సింది ఉంటుందో ప్రభుత్వం తరఫున మేమెక్కడ ఆపలా. గుర్తుపెట్టుకోండి, అంబాపురంలో తెలుగుదేశం యువకుడు చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా అతనికి రావాల్సింది చేసి పెట్టింది ఆ రోజు ప్రభుత్వం. మరి ఈరోజు వీళ్ళు చేస్తారో చెయ్యరో, చెయ్యరనే మా తెలుసు. అందుకే హైకోర్టులో అయిపోతున్నాం. ఖచ్చితంగా అతనికి ఈ హక్కులన్నీ వచ్చే వరకు మా పోరాటం ఆగదని తెలియచేస్తున్నాం. ఎవరు చూశారు? నువ్వు చూసావా? పనికిమాలిన వాళ్ళు పనికిమాలిన మాట్లాడతారు. నేను నిన్నే చెప్పాను కదా, లక్షా యాభై వేల వరకు సహాయం చేశాం. ఎవడు చెప్పుకోడా సహాయం చేసింది? మా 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 బాధ్యత అది, మా బాధ్యత సహాయం చేయటం. ఆయన ఐదు వేలు ఇచ్చి పదివేలు ఇచ్చి పేపర్లో రాయించుకుంటాడు, మేము రాయించుకోం. మీరు అడగండి వాళ్ళ కుటుంబాన్ని. అసలు ఇంకెంత దారుణం అంటే, యరపతినేని శ్రీనివాసరావు అంటాడు, ఆ చనిపోయింది మా ఊళ్ళోడే కదా, ఆయన ఏమన్నా నాయకుడా? అంటే నాయకుడు చనిపోతే ఒక ఎత్తు, ఒక ఎస్సీ మనిషి చనిపోతే ఒక ఎత్తా? అంటే ఎమ్మెల్యేలు మంత్రులు మర్డర్ అయితేనే గొప్ప, సామాన్యుడికి ప్రాణానికి విలువ ఉండదా? అన్ని విధాలుగా కాపాడాం. మీరే చూశారు కదా ఎంత పోరాటం జరిగింది. ఒక మనిషిని దహనం చేయడానికి పోరాటం చేసాం. అసలు చూ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడన్నా మీరు మీరందరూ చూశారు రాజకీయాలు, మర్డర్ చేసినందుకో ఇంకో దానికో దాడి జరిగిందుకో కాదు, నిన్న జరిగిన మొన్న జరిగిన ఉద్యమం దహనం చేయడానికి, ఖననం చేయడానికి ఆయన మత సా పద్ధతుల్లో మొట్టమొదటిసారి బహుశా చరిత్రలో అనుకుంటా.
అందరికీ నమస్కారం. ఈరోజు డీజీపీ ఆఫీసులో ఘోరాతి ఘోరమైన అవమానం చేశారు. ఓ నలుగురు మాజీ మంత్రులు, ఒక నలుగురు ఎమ్మెల్సీలు, ఐదుగురు మాజీ ఎమ్మెల్యేలు ముందుగా సమాచారం ఇచ్చి మేము ఫలానా సమయానికి డీజీపీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటానికి వస్తున్నామని పార్టీ కార్యాలయం నుంచి సమాచారం ఇచ్చి మేము ఇక్కడికి వచ్చాం. మమ్మల్ని కనీస నార్మల్ వ్యక్తులుగా కూడా లోపల ట్రీట్ చేయలేదు. అత్యంత దారుణంగా ప్రవర్తించారు. గురజాల నియోజకవర్గంలోని పిన్నెల్లి గ్రామంలో ఒక మర్డర్ అయింది. తెలుగుదేశం పార్టీ నాయకులు మా కార్యకర్త అయిన మందా సాల్మన్ని చంపేశారు. చనిపోయిన వారికి న్యాయం చేయాలి. స్థానికంగా ఉన్న సిఐ ఎస్ఐ న్యాయం చేయటం లేదు. వాళ్ళు పూర్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా పనిచేస్తున్నారని ఈ రాష్ట్ర డీజీపీ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. మేమేం కొట్లాటకు రాలేదు, ధర్నాలకు రాలేదు, ఏ ఆర్గ్యుమెంట్లకు రాలేదు. మేము వచ్చింది మా డీజీపీ గారి దగ్గరకు వచ్చాం. తెలుగుదేశం